Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. ఈరోజు ఈ వీడియోలో మనకు తెలుగు రాష్ట్రాల్లో వరి అనేది ఎర్రబడిపోయి చనిపోవడం జరుగుతుంది. అయితే చాలా వరకు మీకు బయట అయినా మార్కెట్లో అయినా సరే, యూట్యూబ్లో అయినా సరే కొంతమంది జింకు లోపం అంటున్నారు, కొంతమంది బుడబుడ అయింది అంటున్నారు, ఇంకొంతమంది వచ్చేసి ఫంగస్ అగ్గి తెగులు, హిప్సా తాటాకు తెగులు అని చెప్పేసి రకరకాల మందులు స్ప్రే చేస్తున్నారు. అయితే నిజంగా వరి పొలం అనేది ఈ విధంగా కావడానికి గల కారణాలు ఏంటి? అసలు కొంతమంది సల్ఫర్ ఇంజురీ అంటున్నారు. దీనికి వచ్చిన అసలు యాక్చువల్ ప్రాబ్లం ఏంటి, వరి పొలం ఈ విధంగా మారడానికి గల కారణాలు ఏంటి అన్నది పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మీరు ఒకసారి ఇక్కడ రెండు ఫీల్డ్లు చూపిస్తాను మీకు. ఇక్కడ ఒక ఫీల్డ్ చూస్తున్నారు కదా, ఇది ఒకటి చూస్తున్నారు కదా, ఇది పక్క పక్కన గెట్లు ఒకే రకమైన నేల. మీరు ఒకసారి ఇది కూడా చూపడా, ఇది చూసినట్లయితే కొంచెం చూపించు ఫుల్గా. ఇటు ఇక్కడ రెండు చూసారు కదా, ఈ రెండింటికి ఉన్న డిఫరెన్స్ ఒకసారి మీరు గమనించినట్లయితే దీంట్లో ఎటువంటి లోపం లేదు, పై దాంట్లో వచ్చేసి సల్ఫర్ ఇంజూరీ ఉంది. రెండు కూడా ఒకే రోజు నాటేసినాయి. కానీ దీంట్లో మనకి ఇప్పుడు ఉన్న ప్రాబ్లం ఏంటో చూసుకున్నట్లయితే ఇది సల్ఫర్ ఇంజూరీ. అంటే మనకు సల్ఫర్ కంటెంట్ అనేది ఎక్కువైపోయి భూమిలో సల్ఫర్ కంటెంట్ ఎక్కువైపోయి చౌడు మనకు వేర్లు అనేది మాడిపోయి ఈ విధంగా మారుతుంది. అయితే ఈ సల్ఫర్ ఇంజూరీ అనేది ఎందుకు వస్తుంది, మెయిన్గా ఈ సల్ఫర్ ఇంజూరీ అనేది ఎందుకు వస్తుందో తెలుసుకుందాం. ఆ తర్వాత దీనికి ఎటువంటి మేనేజ్మెంట్ చేసినప్పుడు ఈ సల్ఫర్ ఇంజూరీ అనేది తగ్గిపోయి మనకు పంట అనేది బాగుంటుంది, ఆ వరి అనేది చనిపోవడం ఆగుతుంది. అలాగే దీనికి ఏ మందు స్ప్రే చేయకపోయినా కూడా మొక్క అనేది ఏ విధంగా మారుతుందో నేను వీడియోలో తెలియజేస్తాను. దీనికి ఎటువంటి స్ప్రేయింగ్స్ అయితే అవసరం లేదు. మీరు ఏ మందు స్ప్రే చేసినా కూడా అది మీకు డబ్బులు దండగే తప్పితే ఎటువంటి ఉపయోగం అయితే ఏమీ ఉండదు. దీన్ని వచ్చిన ప్రాబ్లం ఏంటంటే సల్ఫర్ ఇంజురీ. ఈ విధంగా మొక్కలు ఈ సంవత్సరం మారడానికి వాళ్ళకి ప్రధాన కారణం ఏంటంటే భూమిలో ఉన్నటువంటి మనం ఫర్ ఎగ్జాంపుల్ ఫర్టిలైజర్ వేస్తాం కదా, 20-20-0-13 వేస్తాం, కొంతమంది 14-35 వేస్తారు, ఇలా రకరకాల ఫర్టిలైజర్స్ అనేది స్టార్టింగ్ స్టేజ్లో వేస్తుంటారు. మీరు అడుగు మందులు వేసేటప్పుడు మనం వేసే అడుగు మందులలో ఉదాహరణకు 20-20-0-13 కానీ, లేదంటే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానీ, లేదంటే అమోనియం సల్ఫేట్ కానీ వేసినప్పుడు ఇందులో సల్ఫేట్లు ఉంటాయి. ఈ సల్ఫేట్లు అనేవి SO4 అంటే ఒక సల్ఫర్ అయాన్ తోటి నాలుగు రకాల ఆక్సిజన్, నాలుగు ఆక్సిజన్ అయాన్లు కలిసి ఒక SO4 అనే ఫామ్లో సల్ఫేట్ ఉంటుంది. మనం ఇది భూమిలో వేసినప్పుడు ఈ SO4 ఫామ్లో ఉన్న సల్ఫర్ని మొక్క తీసుకుంటుంది. ఇది మొక్కకు చాలా మంచి చేస్తుంది, ఒక రకంగా ఫంగిసైడ్ లాగా పనిచేస్తుంది. రెండోది వచ్చేసి మొక్క న్యూట్రియంట్ అవైలబుల్ని పెంచుతుంది. అలాగే మనకు ఇది ఎటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా వానపాముల వృద్ధిని పెంచుతుంది. ఇలా చాలా రకాల మంచి పనులు అయితే సల్ఫర్ చేస్తుంది. కానీ అదే సల్ఫర్ విషంలాగా ఎప్పుడు మారుతుంది అంటే మనకు ఈ organic digestion, organic matter digestion కానప్పుడు. మనం గత తాలూకు యాసంగి విషయంలోకి వచ్చేసరికి మనకి ఏం జరుగుతుందంటే ఆల్రెడీ ఒకసారి మనం వరి పొలం కోసిన తర్వాత ఆ గడ్డిని అలాగే ఉంచి మనం తొందర తొందరగా దున్నేసి నాటు పెట్టేస్తుంటాం. దీనివల్ల ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి ఆర్గానిక్ మ్యాటర్ అనేది డైజెస్ట్ అవ్వాలి, అంటే ఆర్గానిక్ కార్బన్గా కన్వర్ట్ అవ్వదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ నీరు నిలిచిపోయే ప్రాంతాలు, అంటే మనకు ఎక్కువగా వాటర్ స్టోర్ అయ్యే ప్రాంతాల్లో ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా వస్తుంది, సల్ఫర్ ఇంజురీ అనేది ఎక్కువ వస్తుంది. దీనికి కారణం ఏంటంటే మనకు నీరు అనేది నిలిచిపోయినప్పుడు భూమిలో ఆల్రెడీ మన భూమిలో మనం కాంపాక్ట్ చేసేసినాం, అంటే నేలని బిగుతుగా చేసేసినాం.
అలాంటప్పుడు ఏమవుతుందంటే భూమిలో ఏరోబిక్ బ్యాక్టీరియా ఉంటుంది. ఈ ఏరోబిక్ బ్యాక్టీరియా ఉన్నప్పుడు అంటే గాలి ఆడడం వల్ల పెరిగే బ్యాక్టీరియా అనేది మన ఈ ఇనార్గానిక్ మ్యాటర్ని డైజెస్ట్ చేస్తూ ఉంటుంది. అలాగే భూమిలో ఆర్గానిక్ మ్యాటర్ పెరగడానికి యూజ్ అవుతుంటుంది. భూమిలో ఏరోబిక్ కండిషన్స్ పెరగడానికి పెంచడానికి పాటుపడుతుంటుంది కదా. అలాంటి సమయంలో ఏమవుతుందంటే మనకు ఈ ఏరోబిక్ బ్యాక్టీరియా అనేది భూమిలో ఉన్నటువంటి SO4లో నుంచి 4 ఆక్సిజన్ అయాన్లను గుంజుకొని అది సర్వే అవుతుంటుంది. అప్పుడు మనకి ఇక్కడ సల్ఫర్ అనేది నీటితో చర్య జరిపి హైడ్రోజన్ సల్ఫైడ్గా మారుతుంది. సల్ఫైడ్లుగా మారడం వల్ల ఇది భూమిలో ఎటు వెళ్ళిపోకుండా అక్కడే ఉండిపోతుంది. ఇది మనకు మొక్కల్లో పాయిజన్ కలిగించి మొక్క యొక్క వేరు వ్యవస్థ అనేది నలుపు రంగులోకి మారి ఆ తర్వాత మనకు రెడ్ అండ్ బ్రౌన్ కలర్లోకి మారుతుంది. పూర్తిగా నల్లగా ఉంటుంది పీట బీకితే. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ ఆర్గానిక్ కార్బన్ అనేది కన్వర్ట్ అవ్వట్లేదు, ఇది హీట్ జనరేట్ చేస్తుంది. దాంతోపాటుగా ఇక్కడ సల్ఫర్ యొక్క అయాన్లు అనేవి హీట్ కొంచెం పాయిజన్ లాగా మారడం వల్ల మొక్క వేరు వ్యవస్థ అనేది చాలా వరకు మాడిపోతుంది. అలాగే ఆ మొక్క అనేది చచ్చిపోతుంది. ఇప్పుడు మనకు నేను గత వీడియోలో చెప్పాను కదా, ఈ భూమి మీద ఉన్న మొక్కల్లో వరి మొక్కకు ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటంటే భూమి వేరు వ్యవస్థ ద్వారా భూమిలోకి ఆక్సిజన్ పంపుతుంది. కానీ అది ఎప్పుడు జరుగుతుందంటే మొక్క తను పెరిగిన తర్వాత తన అభివృద్ధి దశలోకి వచ్చిన తర్వాత జరుగుతుంది. కానీ చిన్న మొక్క ఆ పనులు చేయలేదు కదా, అందుకే పెద్ద మొక్కల్లో మనకు సల్ఫర్ ఇంజురీ రాదు, చిన్న చిన్న మొక్కల్లో మనకు సల్ఫర్ ఇంజురీ వస్తుంది. అది వచ్చినప్పుడు ఏమైందంటే మనకు రెండు రకాల ఇంజురీస్ వస్తాయి. ఒకటి కొన్ని కొన్ని నేలల్లో సల్ఫర్ ఇంజురీ వస్తుంది, కొన్ని కొన్ని నేలల్లో ఫెర్రస్ ఇంజురీ వస్తుంది. ఇలా రావడం వల్ల పైన ఆకులు అనేవి ఈ విధంగా తుప్పు పట్టిపోయి మాడిపోయినట్టు జరుగుతుంటాయి. అలాగే ఆకుల పైన మచ్చలు వస్తుంటాయి. దీనికి మనం ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలో చూసుకున్నట్లయితే అసలు దీన్ని ఎట్లా కంట్రోల్ చేయాలంటే మనం ఈ వాటర్ అన్నీ కూడా తీసేసి వాటర్ అన్ని కూడా బయటికి వెళ్ళిపోయేలాగా చేసి చీమ నెర్రె పడేటట్టుగా చేయాలంటే మనకు భూమి అనేది నెర్రెలు బారాలి. ఈ చిన్న చిన్న నెర్రెలు బారినప్పుడు ఏమైందంటే ఈ నెర్రలోనికి గాలి చొచ్చుకొని పోయి అక్కడ ఉన్నటువంటి హైడ్రోజన్ సల్ఫేట్లు అనేవి ఆక్సీకరణం జరిగి గాలిలో కలిసిపోతాయి. అప్పుడు మనం మెల్లగా వాటర్ పెట్టాలి. మళ్ళీ అలా 2-3 సార్లు ఆరుతడులు చేసినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా భూమిలో ఉన్నటువంటి ఆ సల్ఫైడ్ కంటెంట్ అంతా కూడా వెళ్ళిపోతుంది. దానివల్ల సల్ఫర్ తొందరగానే ఆవిరైపోతుంది. ఆ విధంగా ఆవిరైపోవడం వల్ల మనకు నేల అనేది స్థిరత్వాన్ని పొందుకుంటుంది. మళ్ళీ అక్కడ నేల అనేది రిపేర్ అవుతుంది. అప్పుడు మనం జస్ట్ యూరియా చల్లుకుంటే సరిపోతుంది. యూరియా చల్లుకుంటే మళ్ళీ మన మొక్కలు పచ్చబడతాయి, ఆటోమేటిక్గా మొక్కలు అనేది గ్రోత్ వస్తాయి. దాంతోపాటుగా మనం ఏం చేసుకోవాలంటే భూమిలో బ్యాక్టీరియల్ కౌంట్ అనేది పెంచుకోవాలి. నా ఆప్షన్ అయితే మీరు స్లరీ తయారు చేసుకుని వాటర్ ద్వారా పారించుకోవడం అనేది బెస్ట్ ఆప్షన్. ఈ స్లరీ లాంటి ఫర్టిలైజర్స్ తయారు చేసుకొని జీవన ఎరువుల్ని తయారు చేసుకొని డ్రిప్పులలో వాటర్ పోసే దగ్గర నుంచి డ్రమ్ముకు పెట్టుకుని వదులుకోవడం వల్ల తక్కువ ఖర్చులో ఈ యొక్క భూమిలో సూక్ష్మజీవుల యొక్క సంఖ్యను పెంచుకోవడానికి అనువుగా ఉంటుంది. అది వీలు పడని వాళ్ళు మన సఫలా గోల్డ్ వేసుకున్నట్లయితే 100% భూమిలో ఏరోబిక్ కండిషన్స్ అనేవి పెరుగుతాయి. ఏరోబిక్ కండిషన్స్ అనేవి పెరగడం వల్ల మనకు చాలా వరకు ఈ యొక్క సల్ఫర్ ఇంజురీ అనేది రాదు. ఈ సల్ఫర్ ఇంజురీ కాదు, రూట్ డెవలప్మెంట్ కూడా బాగుంటుంది బ్యాక్టీరియల్ కౌంట్ పెరగడం వల్ల. మన సఫలా గోల్డ్లో స్పెషాలిటీ ఏంటంటే దాంట్లో అన్ని రకాల బ్యాక్టీరియాస్ ఉంటాయి. దాంతోపాటుగా సీవిడ్ హ్యూమిక్ ఉండడం వల్ల సాయిల్ యొక్క ఆర్గానిక్ కార్బన్ కూడా బఫర్ చేయబడుతుంది. అలాగే గత తాలూకు ఉన్నటువంటి అవశేషాలు కూడా కుల్లింపజేయబడతాయి. కుల్లింపజేయబడి మనకి ఈ యొక్క ఇంజురీస్ రాకుండా ఉంటాయి. ఒకవేళ అప్పటికి మొక్కలు తేరుకోకపోతే 100% తేరుకుంటాయి. ఒకవేళ తేరుకోకపోతే మొక్కని ఒత్తిడి తగ్గించి వేరు వ్యవస్థ పెంచడం కోసం humic acid based fertilizer spray చేసుకోండి. దాంట్లోకి మీరు కైటోజన్ కానీ OSA లాంటి స్ట్రెస్ రిలీవర్ హార్మోన్లని వాడుకోవడం వల్ల చాలా వరకు మొక్కలు అనేది రికవర్ చేయొచ్చు. ఇంతే తప్ప అనవసరంగా పైనుంచి ఫంగిసైడ్ స్ప్రే చేయడం వల్ల ఇదైతే ఎటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్ కాదు, ఎటువంటి జింక్ లోపం అయితే కాదు. జింక్ స్ప్రే చేసుకున్నా కూడా ఇది రికవర్ అయితే కాదు. కాబట్టి ప్రతి ఒక్క జింక్ అనేది స్ప్రే చేసినప్పుడు కొంతవరకు ఛాన్స్ ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే జింక్ అనేది కూడా మనకు ఎంజైమ్స్ రిలీజ్ చేస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా రూట్స్ అనేవి కొత్తగా రావడానికి అవకాశం ఉంటుంది. కానీ అది పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదు. మీరు ఇక్కడే పక్క పక్కన చేయలే చూపించాను కదా, ఇది మన కన్సల్టెంట్లో వేసుకున్న రైతుది, ఇది వచ్చేసి వేరే రైతుది. నేను చెప్పేది ఏంటంటే మెయిన్గా మొక్కకి ఆ యొక్క సల్ఫైడ్ యొక్క ఇంజురీని తగ్గించినప్పుడు ఆటోమేటిక్గా మొక్క రికవర్ అవుతుంది. దానికి చేసుకోవాల్సిన ప్రధానమైన పని ఏంటంటే మినిమం ఒక 3 నుంచి 4 సార్లు ఆరుపుతలు తీయాలి. అంటే మొక్క చీమ నీర పట్టించి వాటర్ తీసేయాలి. ఫ్రెష్ వాటర్ అనేది రోజు వదులుతూ ఉండాలి. ఆ వేరు అనేది పీకి చూసి మనకు మొక్కల వేర్లు నలుపు రంగులోకి మారినాయా లేదంటే బ్రౌన్ కలర్లో ఉన్నాయా చూసుకోవాలి. తెల్ల వేరు వచ్చేంత వరకు కూడా ఈ ప్రక్రియ చేస్తూనే ఉండాలి. మొక్కలు పైపాటుగా కుదురుకున్న తర్వాత, నేల అనేది కుదురుకున్న తర్వాత పైనుంచి మందులు వేయాలి. మీరు పొటాష్ వేసుకోవచ్చు, దాంతోపాటుగా యూరియా కూడా వేసుకోవచ్చు. పొటాష్ వేసుకోవడం వల్ల కూడా కొంతవరకు మొక్కలు రికవర్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. పొటాషియం సల్ఫేట్ వాడకూడదు. ఆర్గానిక్ పొటాష్ వేసుకోవడం వల్ల కొంతవరకు ఛాన్స్ ఉంటుంది. ఆ తర్వాత యూరియా అనేది బెస్ట్గా కాపాడుతుంటుంది. పైపాటుగా స్ప్రేయింగ్లోకి వచ్చేసరికి హ్యూమిక్ యాసిడ్ కాపాడుతుంటుంది. సాయిల్ అప్లికేషన్ కూడా హ్యూమిక్ యాసిడ్ వాడుకున్నా కూడా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా తక్కువ ధరలో అయిపోయే మందులే. కాబట్టి ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకుని ప్రతి ఒక్క రైతన్న కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.